ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణం ఇరవై ఒకటవ రోజు ఇరవై ఒకటవ అధ్యాయం. ఈరోజు శ్రీ మహావిష్ణువు చేసినటువంటి శివ స్తుతిని గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు చేసిన శివ ప్రశంస, నారదుని శివస్తుతి. కృష్ణమద మహర్షి జహ్నుమునితో ఈ విధంగా అన్నాడు. విష్ణువు శివుని చూచి ఇట్లన్నాడు, శంకరా, నీవు నాతో సమానుడవు. మన ఇద్దరికీ భేదం లేదు. నా వలనే సర్వ పూజ్యుడవు, సర్వవ్యాపకుడవు, సర్వోత్తముడవు, సర్వవ్యాపివి, సర్వాత్మకుడవు అని శ్రీ విష్ణువు శివుని ఈ విధంగా స్తుతించాడు. విష్ణుకృత శివస్తుతి. శంభో భవానర్క హిమాంశు వహ్నినేత్రత్రయస్తే కిల లోకకర్త తథా సమస్తామర పూజితాంఘ్రిః సంసేవ్యమానసురయోగి బృందైః నచాస్తి కించినత్తవ మిత్రభేదస్తే హంత్వహం త్వం సురనాథ సత్యం. వేదాంత వేద ప్రముఖాం నిశం త్వాం సన్యాసి స్వర్గ విముక్తిహేతుం వదంతి తద్వత్ సుభజంతి శంభో ప్రయాంతి ముక్తించ తవ ప్రసాదం. సర్వభేద వినిర్ముక్తః సర్వభేదాశ్రయో భవాన్ త్వం త్వధిష్టాయ లోకేస్మిన్ మహాదేవో మహేశ్వరః. త్వమేవ పరమానందస్త్వమే నాభయదాయకః. త్వమక్షరం పరబ్రహ్మ త్వమేవ హి నిరంజనః. శివః సర్వగతః సూక్ష్మః పరబ్రహ్మ సనాతనః. త్వం శక్రః సర్వదేవానాం బ్రహ్మా బ్రహ్మవిదామపి. ఋషీణాం చ వసిష్ఠస్త్వం వ్యాసో వేదవిదామసి. సాంఖ్యానాం కపిలో దేవః రుద్రాణామపి శంకరః. ఆదిత్యానాం ఉపేంద్రస్త్యం వసూనాం చ హి పావకః. వేదానాం సామవేదస్త్వం సావిత్రీ ఛందసామపి. అధ్యాత్మ విద్యా విద్యానాం గతీనాం పరమాగతిః. మాయాత్వం సర్వశక్తీనాం కాలః కలయతామపి. ఓంకార సర్వగుహ్యానాం వర్ణానాం చ ద్విజోత్తమః. ఆశ్రమాణాం చ గార్హస్త్వం ఈశ్వరాణాం మహేశ్వరః. పుంసాత్వమేకః పురుషః సర్వభూతహృది స్థితః. సర్వోపనిషదాం దేవ గుహ్యోపనిషదుచ్యతే. కల్పానాం చ మహాకల్పః యుగానాం కృతమేవ చ. ఆదిత్యః సర్వమారాణాం వాచాం దేవి సరస్వతీ. త్వం లక్ష్మీశ్చారరూపాణాం విష్ణుర్మాయావినామసి. సూక్తానాం పౌరుషం సూక్తం బ్రహ్మాసి బ్రహ్మవేదినాం. సావిత్రీ చాసి జాప్యానాం యజుషాం శతరుద్రీయః.
పర్వతానాం మహామేరు అనంతో యోగినామపి సర్వేషాం పరబ్రహ్మత్వన్మయం సర్వమేవ హి యథైవాహం త్వం హి సర్వముఖ్యేషు శంకర. శంకర, నీకును నాకును భేదమే లేదు. వేదాంతవేత్తలకిది స్పష్టంగా తెలుసు. నేను నారదునకు నీ మహిమను చెప్పగా అతడు నీ అనుగ్రహమునకై తపమాచరించెను, నిన్ను దర్శింపనెంచెను. నీవాతని అనుగ్రహించితివి కూడా. అతడు నిన్నెట్లు స్తుతించెనో గుర్తున్నదా? మరలా స్మరింపుము. రూపాంతనావాశేష కథాభిగుప్తం అగోచరం నిర్మలమేకరూపం అనాది మధ్యాంతమనంతమాద్యం నమామి దేవంత మసః పరస్తాత్. త్వాం దేవ పశ్యంతి జగత్సూతిం వేదాంత సునిశ్చితార్థాః. ఆనందమాత్రం ప్రణవాభిధానం తదేవ రూపం శరణం ప్రపద్యే. అశేషభూతాంతర సన్నివిష్టం ప్రధానతాయోగ వియోగహేతుం తేజోమయం జన్మ వినాశహీనం ప్రాణాభిధానం ప్రణతోస్మి రూపం. ఆద్యంతహీనం జగదాత్మభూతం విభిన్న సంస్థం ప్రకృతేః పరస్తాత్. కూటస్థమవ్యక్తవపుస్తథైవ నమామి రూపం పురుషాభిధానం. సర్వాశ్రయం సర్వజగద్విధానం సర్వత్ర గతం సర్వతను ప్రవిష్టం. సూక్ష్మం విచిత్రం త్రిగుణం ప్రసన్నం నతోస్మి తే రూపమలుప్తభేదం. ఆద్యం మహత్యే పురుషాత్మరూపం ప్రకృత్యవస్థం త్రిగుణాత్మబీజం. ఐశ్వర్య విజ్ఞాన విరగా విరాగధర్మైః సమని మన్వితం దేవనతోస్మి రూపం. త్రిసప్తలోకాత్మకమంబు సంస్థం విచిత్రభేదం పురుషైకనాథం. అనంతభూతైరధివాసితం తే సతోస్మ్యహం తజ్జగదండ సంస్థం. అశేషదేవాత్మకమేకమాద్యం స్వతేజసారూపితం లోకభేదం. త్రికాలహేతుం పరమార్థరూపం నమామ్యహం త్వాం రవిమండలస్థం. సహస్రమూర్ధానమనంతశక్తిం సహస్రబాహుం పురుషం పురాణం. శయానమంతఃసలిలే తథైవ నారాయణాఖ్యం ప్రణతోస్మి నిత్యం. దంష్ట్రాకరాళం దృశాదివంద్యం యుగాంతకాలానలకాలరూపం. అశేషరూపాండ వినాశహేతుం నమామి రూపం తవ కాలసజ్ఞం. ఫణాసహస్రేణ విర విరాజమానం భోగీంద్రముఖ్యైరభిపూజ్యమానం. జనార్దన ప్రీతిమహత్కరం త్వాం నతోస్మి రూపాంతవశేషసంజ్ఞం. అవ్యాహతైశ్వర్యమయుగ్మనేత్రం బ్రహ్మామృతానందరసజ్ఞమేకం. యుగాంతశేషం దివి నృత్యమానం నతోస్మ్యహం త్వామితి రుద్రసంజ్ఞం.
ప్రక్షీణశోకం విమలం పవిత్రం సురాసురైరర్చిత పాదయుగ్మం సుకోమలం సాంద్ర సుశుభ్రదేహం నమామ్యహం త్వామఖిలాధినాథం చతుర్భుజం శూలమృగాగ్నిపాణిం ప్రయత్నతో భక్తవరప్రదానం వృషధ్వజం త్వాం గిరిజార్ధదేహం నతోస్మ్యహం దేవ కృపాకరేశం. శంకర, నారదుడు చేసి చేసినటువంటి అమోఘమైన ఈ స్తుతిని విని నీవు మిక్కిలి సంతోషించితివి. మునులందరూ ఈ స్తోత్రాన్ని చదువుచూ నిన్ను సేవించిరి కదా. కావున నీకును నాకును బ్రహ్మకును ముగ్గురికి భేదమే లేదు. మనకు భేదమున్నదని తలుచు మూఢులు నరకమున పడుదురు సుమా అని శ్రీమన్నారాయణుడు చెప్పి అంతర్ధానమయ్యాడు. జహ్నుముని, విష్ణువు ఈ విధముగా రజస్తమోగుణ భేదవల భేదం వలన వివాదం పడినటువంటి బ్రహ్మను శివుని శాంతపరిచి లోకాలకి ఈ విషయాన్ని ఈ విధంగా తెలియజేశారు. వస్తుత ముగ్గురికి భేదము లేకున్నను భేదమున్నదని తలచి వాదించు అహంకార పండితుల కొరకు ఈ సంఘటన జరిగింది. మాఘమాస వ్రతమునాచరించు వారి విషయాన్ని తప్పక గ్రహింపవలయను. అజ్ఞానముచే ఆలోచించి దోషానికి వడికట్టరాదు. కావున బుద్ధిమంతులు సత్వగుణ ప్రధానుడై సర్వాత్మకుడైన విష్ణువునే భావించి జ్ఞానులై ముక్తిని పొందవలెను. అజ్ఞానులు మాఘమాస వ్రతమునాచరించి జ్ఞానులై ఇహపరములయందు సుఖింపవలెను సుమా. వృధావాదనలు బుద్ధిహీనులకే గాని బుద్ధిమంతులకు కాదని తెలుపుటకే ఈ సంఘటన జరిగింది. లేనిచో సర్వాధికులు సర్వాధారులు సర్వోత్తములనగు త్రిమూర్తులకు కలహమేమి, ఎక్కువ తక్కువలేమి? మూఢుడైనను భక్తితో మాఘ మాఘమాస వ్రతమునాచరించిన జ్ఞానిని జ్ఞాని అయి సుఖించును. అహంకారము దుఃఖమును కలిగించునని, అది త్రిమూర్తులంతటి వారికైనను తప్పదని దీని భావం. గర్వమని అశక్తుడైన వానిని ఆక్షేపింతురు. సర్వసమర్థుడైన వానికేది అయినను వాని శక్తికి లోబడినదే. పరమాత్మకు అహంకారం ఎట్లుండును? ఉండదు. ఏదియును ఆయనను మించినది లేదు కదా. జ్ఞానము కలుగవలననే భగవంతుడే ఇట్టి సంఘటనను ఏర్పరిచి మన వంటి మూఢులకు అహం ఉండకూడదని తెలిపెను. కావున గర్వమును సిగ్గును అభిమానమును విడిచి బుద్ధిమంతుడు మాఘమాస వ్రతాన్ని ఆచరించి విష్ణు కథలను విని తరింపవలెను. యథాశక్తి దానములాచరించి సాటివారి యందు ప్రేమను చూపుచు సర్వాత్మకుని దయా విశేషమునందు దయా విశేషాన్ని పొందవలేను అని గృత్సమద మహర్షి జహ్నుమునికి మాఘమాస మహత్యాన్ని భగవ భగవత్ మహిమను బోధించాడు. రేపు ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.